ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో హిమాలయాల్లో నందాదేవి పర్వతం కింద ఒక అణుధార్మిక పరికరం ఉంది. సో అది బ్లాస్ట్ అయితే దాదాపుగా నేపాల్ ఇవన్నీ మొత్తం స్మాష్ అయిపోతాయి అనేది మనం కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో కొన్ని ఆర్టికల్స్ అవి చూస్తున్నాం. ఇలాంటి నేపథ్యంలోనే మౌంట్ కైలాష్, కైలాష్ పర్వతం ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్ అవుతుంది. ఎప్పుడు ఏ వార్త కైలాష్ పర్వతం గురించి వచ్చినా సరే అది నిజంగా అసలు ట్రెండింగే లెక్క నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అసలు ఆ స్టఫ్. సరిగ్గా ఆ కైలాస పర్వతాన్ని ఎవరు ఎక్కలేరనే వార్తల నేపథ్యంలో ఇప్పుడు ఆ పర్వతాన్ని ఎక్కి దాదాపుగా 3 సంవత్సరాల 3 నెలల 3 రోజుల పాటు అక్కడే తపస్సు చేశాడు ఒక వ్యక్తి. ఇది నిజంగా నిజం. దాదాపుగా ఒక 20 ఏళ్ల నుంచి కైలాష్ పర్వతాన్ని ఎవరూ ఎక్కలేరు, అసలు దాన్ని ఎక్కడం సాధ్యం కాదు, అక్కడ ఉండే వాతావరణం అండ్ ఇంకా మన వెంట్రుకలు పెరగడం కావచ్చు, ఊపిరి ఆడకపోవడం కావచ్చు, ఇలాంటి ప్రత్యేక పరిస్థితుల వల్ల సో అక్కడ ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అధిరోహించలేరు అనేది చాలామంది యొక్క నమ్మకం. అంతేకాకుండా అక్కడ కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఉంటాయి. లైక్ మన రామాయణ మహాభారతాల్లో కూడా కైలాస పర్వతం అంటే ఒక పర్వతం కాదు, శివుని నివాసం. సో దాని మీదకి ఎక్కకూడదు, సో కొంచెం ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి అనేది మనకి ఇప్పుడు దాకా ఉన్న ఇన్ఫర్మేషన్. కానీ మిలరేపా అనే ఒక బౌద్ధ సన్యాసి ఇప్పుడు కాదు, కొన్ని వందల ఏళ్ల క్రితమే దాదాపుగా 3 ఏళ్ల పాటు, 3 ఏళ్ల 3 నెలల 3 రోజుల పాటు అక్కడే ఉండి తపస్సు చేశారట. మరి ఆయన ఎందుకు చెప్పుకోలేకపోయాడు చాలామందికి? ఎందుకంటే ఇప్పటిదాకా కైలాస పర్వతాన్ని ఎక్కలేదు అన్న వాళ్ళని చూసాం తప్ప ఎక్కాము అన్న వాళ్ళని చూడలేదు. అలాంటి వ్యక్తి ఆ పర్వతాన్ని గురించి ఆయన ఎక్స్పీరియన్స్ ఎందుకు షేర్ చేసుకోలేకపోయాడు? కొన్ని ఆసక్తికర విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిల్లరేప ఈ పిక్లో కనిపిస్తున్న ఆయన ఒక సన్యాసి, 11వ శతాబ్దానికి చెందిన బౌద్ధ సన్యాసి. సో మిల్లరేప తను టిబెటన్ అక్కడ ఉంటాయి కదా, ఆ ప్రాంతాల్లో నివసించే ఒక వ్యక్తి. సో ఆ ప్రాంత కథనాల ప్రకారం మిల్లరేప బోన్ మత గురువైన నారో బోచుంగ్ను ఈ ట్రెక్కింగ్ పోటీల్లో ఓడించి శిఖరాన్ని చేరుకున్నాడు. అయితే దీన్ని చాలామంది ఫిజికల్గా అధిరోహణ కాకుండా ఆధ్యాత్మిక లేదా యోగా శక్తితో కూడిన విజయంగా భావిస్తారు. ఎందుకు ఆ మాట యోగా శక్తితో అన్నానంటే, దీన్ని ఎక్కాలని అందరికీ ఉంటుంది, కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ళు ట్రెక్కింగ్ చేయలేరు అక్కడ. సో 3 సంవత్సరాలు, ఒకటి కాదు, 2 కాదు, 3 కాదు, 3 సంవత్సరాల 3 నెలల 3 రోజుల పాటు అక్కడే తపస్సు చేశాడట. కానీ ఆ పర్వతం మీద తనేం చూశాడో, ఏం అనుభవించాడో ఎవ్వరికీ చెప్పలేదు, నోరు కూడా విప్పలేదు. స్వతహాగా ఈయన ఒక సన్యాసి అండ్ ప్రవచనాలు, ధర్మబోధలు చేసే వ్యక్తి కాబట్టి అందరికీ చెప్పుకునే అవకాశం మస్ట్గా ఉంటుంది. సో కైలాసం కేవలం పర్వతం మాత్రమే కాదు, అది ఒక ధర్మచక్రం, శక్తి కేంద్రం, పవర్ స్టేషన్. ఇటువంటి పవిత్ర స్థలపు అంతర్గత రహస్యాలు లేదా ఆధ్యాత్మిక శక్తిని గురించి బహిరంగంగా మాట్లాడితే అది దాని పవిత్రతను తగ్గిస్తుందని లేదా శక్తిని దుర్వినియోగం చేసే ప్రమాదం ఉందని మిలరేపా భావించి ఉండవచ్చని కూడా అంటున్నారు. సో శిఖరం బాపతు అత్యున్నతమైన ఆధ్యాత్మిక అనుభూతిని మాటల్లో వివరించడం అసాధ్యమనే భావనతో కూడా ఆయన ఎక్స్పీరియన్స్ని కూడా షేర్ చేసుకుని ఉండకపోవచ్చు. అయితే కొన్ని కథనాల ప్రకారం మిలరేపా శిఖరంపై భవిష్యత్తుకు సంబంధించిన దర్శనం లేదా రహస్యమైన బోధనలు పొందాడని చెప్తారు. సో ఆ దర్శనంలోని విషయాలు సాధారణ మానవులకు అపాయకరంగా పరిగణించవచ్చు లేదా వారు ఆ రహస్య జ్ఞానాన్ని దుర్వినియోగం చేసే అవకాశం ఉంది. సో వీడియోల ద్వారా లేకపోతే అక్కడ ఉన్న శక్తిని అందరికీ చెప్పి దాని యొక్క ఆ డివోషనల్ పవర్ని సో దాన్ని లో చేసే క్రమం జరుగుతుందేమో ఇన్ ఫ్యూచర్ అని ఆ మిలరేపా అనే బౌద్ధ సన్యాసి ఎవరికి కూడా చెప్పలేకపోయాడు. అందుకే మానవాళిని రక్షించడానికి ఆయన ఈ వివరాలు కూడా దాచిపెట్టి ఉండొచ్చేమని ఒక నమ్మకం. అండ్ మిలరేపా అనే బౌద్ధ సన్యాసి జీవిత లక్ష్యం కేవలం పర్వతాన్ని ఎక్కడం మాత్రమే కాదు, బోధిని పొందడం, అంటే జ్ఞానోదయం అవ్వడం అన్నమాట. సో కైలాస యాత్ర ఆ జ్ఞానోదయంలో ఒక భాగం మాత్రమే, అది తన వ్యక్తిగత విజయం ఇతరులతో పంచుకోవడానికి కాదు. సో అసలు కొన్ని కొన్ని అంటే లైక్ ఇప్పుడు ఈ యొక్క కైలాస పర్వతం దానికి సంబంధించిన రహస్యాలు కావచ్చు, నిజంగా శివయ్య నివాసం ఇదేనా అని కూడా కావచ్చు, చాలా మందికి డౌట్స్ వస్తూ ఉంటాయి బేసిక్గా. సో హిందూ పురాణాల ప్రకారం అక్కడ కాలం ఆగుతుంది. సో హిందూ పురాణాల ప్రకారం అక్కడ కాలం ఆగుతుంది. అంతేకాదు, అడుగు పెట్టగానే గాలి వేగం కూడా మారుతుంది. మీరు ఒంటరిగా ఉన్నప్పటికీ మిమ్మల్ని ఫైండ్ అవుట్ చేయలేని చోటు అది. ఆ పర్వత నిశ్శబ్దంలో ఏదో ఒక మర్మమైన శబ్దం ప్రతిధ్వనిస్తుంది. అదే కైలాస పర్వతం. ఇది కేవలం ఒక పర్వతం మాత్రమే కాదు, నిజంగా ఒక సజీవ రహస్యం. దీని ఎత్తుతోనే కాదు, దీని ఉనికితోనూ అందరినీ మంత్రముగ్ధులను చేస్తుంది. ఇక్కడ ప్రతి రాయి, ప్రతి మంచు పొర, ప్రతి శూన్యం ఏదో ఉందని చెబుతుంది. అయితే ఇవన్నీ మనం వింటున్నామా? ఇది కేవలం ఒక దేవాలయం కాదు, నిజంగా ఇది ఒక ద్వారం. అయితే మరి ఆ ద్వారం ఎటువైపు ఉంది? ఇక్కడ శివుడు నిజంగానే కొలువు ఉన్నాడా? ఇది శివయ్య రెండో నివాసమా? ఇక్కడ నుంచి అనేక నదులు ఎందుకు ఉద్భవించాయి? అసలు ఈ పర్వతం ఎక్కడ కొలువై ఉందనే ఆసక్తికర విషయం చాలా మందికి తెలుసుకోవాలని ఉంటుంది. కానీ మిలరేప అనే ఒక బౌద్ధ సన్యాసి ఇప్పటి కాదు, కొన్ని వందల ఏళ్ల క్రితమే 3 సంవత్సరాల పాటు అక్కడే ఉండి ఆ యొక్క తపస్సును చేసినటువంటి వ్యక్తి. సో ఆయన కొన్ని కొన్ని రీజన్స్ వల్ల అక్కడున్న ఆ డివోషనల్ పవర్ని అందరికీ చెప్పేస్తే దానికి ఉన్న వాల్యూ పోతుంది. సో ఫర్దర్గా ఈ సోషల్ మీడియాలు, ఈ వీడియోలు ఇవన్నీ ఎక్కువగా వ్యాప్తి చెందిన నేపథ్యంలో దాని యొక్క పవర్ ఎక్కడ తగ్గుద్దో అని చెప్పి ఆయన చెప్పలేకపోయిన పరిస్థితి. టిబెట్లో ఉన్న ఈ పర్వతం సముద్ర మట్టానికి 21,778 అడుగుల ఎత్తులో ఉంది. ప్రపంచంలోనే ఎత్తైన శిఖరం కాకపోయినా ఇది ఇప్పటికీ కూడా అత్యంత పవిత్రమైన పర్వతంగా పరిగణించబడుతుంది. ఈ పర్వతం హిందూ మతం, బౌద్ధ మతం, జైన్ మతం, బోన్ సాంప్రదాయం అనే 4 మతాలకు విశ్వాస కేంద్రంగా ఉంది. ఇది యాదృచ్ఛికం అయితే కాదు, కానీ ఈ స్థలంలో ఏదో ఒక అసాధారణమైన శక్తి ఉందని మాత్రం మనకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు మౌంట్ కైలాస్ గురించి మనం విన్నా మేము ఎక్కలేకపోయాము, ఎలా ఎక్కాలి, అక్కడ వాతావరణ పరిస్థితులు ఎందుకు మారిపోతాయి, ఎక్కడానికి వెళ్ళి చాలామంది వెనక్కి రాలేదు, ఇలాంటి వార్తలే వింటాం. సో ఇక్కడ పర్టికులర్గా 4 ప్రధాన నదులు లైక్ బ్రహ్మపుత్ర కావచ్చు, సింధు కావచ్చు, సట్లేజ్ కావచ్చు అండ్ కర్నాలి, ఈ 4 పవిత్ర నదులు ఉద్భవించాయి ఇక్కడ నుంచే. ఇది కేవలం భౌగోళిక శాస్త్రం కాదు, ఇది ఒక విశ్వ ప్రణాళిక. ఇక్కడ సైన్స్ అవగాహనకు మించినది ఏదో ఉంది ఇక్కడ బేసిక్గా చెప్పాలంటే. సో హిందూ గ్రంథాల్లో కైలాస కేవలం ఒక ప్రదేశం మాత్రమే కాదు, శివుని నివాసం. కైలాస లోకని హిందూ గ్రంథాల్లో రామాయణ మహాభారతాల్లో పేర్కొనబడింది. ఇది శివశక్తి ప్రత్యక్షంగా ఉన్న ప్రదేశమని శివపురాణంలో కూడా చెప్పారు. సో అంత ఇదన్నమాట. బేసిక్గా కైలాసం అంటే శరీరం మాత్రమే కాదు, ఆత్మ కూడా ప్రవేశించగల ప్రదేశం. సో కైలాసం అంటే మరో ప్రపంచం, సరిహద్దులు మసకబారే ప్రదేశం అని అగస్త్య మహర్షి కూడా పేర్కొన్నారు. మహర్షి వేదవ్యాసుడు, వాల్మీకి, భృగు వంటి యోగులు ఈ పర్వతం దగ్గర సంవత్సరాల తరబడి ధ్యానంలో మునిగిపోయారు. కానీ కైలాస శిఖరాన్ని చేరుకోవడం సాధ్యం కాదని వాళ్ళు కూడా చెప్పారు. ఎందుకంటే అది భౌతిక ఎత్తు కాదు, అది ఒక స్పృహ యొక్క ఎత్తు. ఇప్పటి వరకు ఎవరు కైలాస పర్వత శిఖరాన్ని అధిరోహించలేకపోయారు. చాలా ప్రయత్నాలు జరిగాయి, కానీ ప్రతిసారి ఏదో ఒకటి జరిగి ఆ యొక్క ట్రెక్కింగ్ చేసేవాళ్ళు వెనక్కి తగ్గేలా చేసింది ఈ మౌంట్ కైలాస్ పర్వతం. కొన్నింటిని వాతావరణం, కొన్నింటిని మానసిక గందరగోళం, మరికొన్నింటిని అదృశ్య భయం ఆపించేశాయి. రష్యన్ పర్వతారోహకులు అప్పట్లో ఒకసారి దాదాపు శిఖరాన్ని చేరుకున్నారు, కానీ తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని మాటలు చెప్పారు. మేము అక్కడికి చేరుకుంటున్న వెంటనే ఏదో ఒక శక్తి మమ్మల్ని ఆపింది, లోపలికి లాగుతున్నట్టు అనిపించింది, మాకు కదలడానికి నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ మూవ్కి మాకు చాలా ఇబ్బంది అయిందని చెప్పారంట. సో ఇప్పటికీ అక్కడ ఉన్న టిబెటన్ ప్రజలు చెప్తూ ఉంటారు, ఈ ఎక్కలేరు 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 అని. సో కైలాస పర్వతాన్ని అధిరోహించిన వారు భూమికి తిరిగి రారు. ఇప్పుడు ఈ పర్వతంలో ఏదైనా రహస్య ద్వారం ఉందా అనే ప్రశ్న కూడా తలెత్తుంది. ఇది కేవలం ప్రతీకాత్మక లేక నిజంగా భౌతిక ప్రవేశం ఉందా? చాలామంది ప్రయాణికులు పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేసినప్పుడు కొన్ని ప్రదేశాల్లో ఒక సొరంగం ఉన్నట్లుగా కూడా అనిపించిందని చెప్తూ ఉంటారు. ఏదో ఒక మార్గం లోపలికి నడిపిస్తున్నట్లుగా కొంతమంది చెప్తూ ఉంటారు. సో కొందరు ధ్యాన స్థితిలో ఉన్న దివ్య నగరం యొక్క దర్శనాలను కూడా పొందుతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వేరే వేరే దివ్యమైన ప్లేస్ ఉంటాయి కదా, పవర్ స్టేషన్స్ ఉంటాయి కదా, వాటి ఫీల్ అక్కడ ఎంతైతే ఫీలింగ్ని మీరు పొందుతారో ఈ కైలాస పర్వతంలో అన్ని టెంపుల్స్ని కలిపిన యొక్క ఫీలింగ్ ఈ కైలాస పర్వతంలో మీరు ట్రెక్కింగ్ చేసేటప్పుడు నిజంగా ఎక్కి ఉంటే ఆ యొక్క ఫీల్ని పొందుతారని కూడా కొంతమంది చెప్తున్న పరిస్థితి. సో అక్కడ వారు అద్భుతమైన కాంతి, ఇంకా ఆ లైటింగ్ కావచ్చు, అక్కడ ఆ మ్యూజిక్ కావచ్చు, సో ఆ ఫీల్ మీకు చాలా చాలా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. సో ఇది ఊహనా లేక కల్పితమా అని ప్రపంచంలో చాలామంది సైంటిస్టులు మాట్లాడుకున్నారు ఒకప్పుడు. కొన్ని దశాబ్దాల క్రితం కూడా ఎప్పుడు మౌంట్ కైలాష్ గురించి మాట్లాడుకున్నా నిజంగా ఎక్కగలరా, అక్కడికి వెళ్తే వెదర్ చేంజ్ అయిపోద్ది, మన నెయిల్స్ మన హెయిర్ చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది, చచ్చిపోతున్నాం అనే ఫీలింగ్ వచ్చేస్తుంది, బ్రీత్ అందదు, ఇలాంటి ఎన్నో మనం వింటూ ఉంటాం బేసిక్. సో అవన్నిటినీ పక్కన పెట్టి ఒక మిలరేపా అనే ఒక బౌద్ధ సన్యాసి ఆయన అధిరోహించాడు. నిజంగా ఈ మిలరేపా అనే బౌద్ధ సన్యాసి మౌంట్ కైలాష్ ఎక్కడంపై మీరేమనుకుంటున్నారో, అక్కడ 3 ఏళ్ల పాటు తపస్సు చేయడం, ఘోర తపస్సు చేయడంపై మీ కామెంట్ ఏంటో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.